హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజైతే కనుక నేను షేర్ చేయబోయేటటువంటి శారీస్ చూసారు కదా థంబ్లైన్ పైన ఎన్ని లేటెస్ట్ కలెక్షన్స్ మీషో నుంచి తీసుకొచ్చానని ఇక్కడే ఉన్నాయి చూడండి అండి. Colourful collections. So మనకైతే కనుక ఈ పండగలకి బాగా యూజ్ అయ్యేటటువంటి చక్కని శారీస్ అయితే కనుక తీసుకొచ్చానండి. సో ఇవన్నీ కూడా చాలా సూపర్ ఫాస్ట్ డెలివరీస్తో అయితే కనుక ప్రజెంట్ మనకి మీషోలో అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలనుకునేవారు చూసుకోండి, కాస్త హర్రీగా ఉండైతే కనుక తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ అనేవి అలా వస్తున్నాయి, ఇలా స్టాక్ అవుట్ అయిపోతున్నాయి. తొందరగా లేకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దొరకవు. కాబట్టి కొంచెం అయితే హర్రీగా ఉండి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది మన ఫస్ట్ శారీ అండి. మిగిలినవన్నీ కూడా వన్ బై వన్గా నేను మీకు చూపించేస్తాను. సో అన్ని లింక్స్ మీకు అయితే కనుక క్లియర్గా, ఇంకా ఏమైనా నాకు నచ్చితే అవి కూడా యాడ్ చేస్తాను నేను మీకు డిస్క్రిప్షన్లో. ఒక్కటే లింక్ ఉంటుందండి, ఆ లింక్లో అన్నీ కూడా అందులోనే నేనైతే కనుక స్టఫ్ అనేది పెట్టున్నాను అనమాట. అందులో మీరు ఏ శారీ తీసుకోవాలనుకుంటున్నారో దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీషోలోకి వెళ్ళిపోతారు అనమాట. సింగిల్ లింక్ ఇస్తున్నానండి, కన్ఫ్యూజన్ లేకోకుండా. దీనిలోంచి ఏది నచ్చినా కానీ హ్యాపీగా తీసుకోవచ్చు. బై ఛాన్స్ ఇందులో నేను ఏదైనా ఇవ్వలేకపోయాను అంటే అది స్టాక్ అవుట్ అని మాత్రం ప్లీజ్ గమనించండి. ఎందుకంటే అసలు చాలా తొందరగా అయిపోతున్నాయండి, నా వల్ల అవ్వట్లా వాటిని పట్టుకోవడానికి. నిన్న కూడా ఒక పట్టు చీరల వీడియో ఇచ్చాను, బిలో ఫైవ్ హండ్రెడ్లో రెండు చీరలు లేవు, ఇట్లనే అవుతుంది. కాబట్టి ఏదైనా అనుకుంటే మాత్రం కార్ట్లో పెట్టుకుందాం, తర్వాత బుక్ చేసుకుందాం. ఆ స్టోరీలు ఒకప్పుడు ఉండేవండి. నేను కార్ట్లో వేసుకుని రేపు చూద్దాం అనే లోపు ఏడెనిమిది అయిపోతున్నాయి. ఒక ఇరవై ఐదు పెట్టుకోవచ్చు కదా మనం ఒకటేసారి, అలా ఉందన్నమాట పరిస్థితి. అసలు ఫాస్ట్గా అయితే కనుక ఉండండి, ఇది ఒకటే చెప్తాను నేను. స్టార్ట్ చేసుకుందాం, లేట్ అవుతుంది మనకైతే వీడియో అనేది. సో ఇదైతే కనుక కలర్ కాంబినేషన్ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. అసలు కలర్ ఏమైనా ఉందా అండి, అసలు blue and yellow very rare colour combination పైన అయితే కనుక మనకి ఈ శారీ వస్తుంది. అసలు చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కట్టుకుంటే చాలా బాగా కనపడుతుంది ఎంత మందిలో ఉన్నా కానీ. శారీ అయితే కనుక ఓపెన్ చేసినట్లయితే ఇలా వస్తుంది అనమాట మనకి. బాడీ బ్లూ కలర్ వచ్చేసింది, ఇండిగో బ్లూ అని చెప్తారనుకుంటా అండి ఈ బ్లూని. అండ్ బార్డర్ కూడా ఎల్లో, ఎల్లోలోనే మనకైతే కనుక గన్ లైక్ ఎల్లోనేనండి, గంధం మీద కొంచెం డార్క్ ఉన్నట్టుంది. సో ఎల్లోనే ఎగ్జాక్ట్గా, నాట్ గంధం. ఇదైతే కనుక మనకి పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఇలా వచ్చేసింది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ ఎంత అందంగా ఉందో చూసారా అసలు. చీర అయితే కనుక మంచి బ్రోకెట్ బ్లౌజ్ అండి, వన్ మీటర్ వరకు వచ్చింది. నా మాట నమ్మండి, ఈ చీర మాత్రం నా అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. సో ఇప్పటికైతే స్టాక్ ఉంది, చూడాలి మనం అప్లోడ్ చేసే టయానికి ఏంటి పరిస్థితి అనేది. లేకపోతే ఒకవేళ కమ్యూనిటీ పోస్ట్ చేస్తానండి నేను, కోడ్ అది కావాలంటే కనుక ఉందనే అనుకుంటాను ఇప్పటికీ, ఇంకా చూద్దాం ఇక ఏమవుతుందో. ఇదైతే కనుక సారీ ఓవరాల్గా అయితే కనుక లుక్ అండి, చాలా అంటే చాలా అందమైన చీర. బ్యాక్ సైడ్ కూడా నో ఎక్స్ట్రా థ్రెడ్స్, అసలు చాలా చక్కగా ఉంది. హైలీ రికమెండెడ్ మీకు ఇది. కంటిన్యూగా అయితే కనుక మనకి సారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సో కావాలనుకునేవారు చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా వెళ్ళొచ్చు మీరు. కట్చంగు పాయింట్తో అయితే కనుక సారీ అనేది ఎండ్ అయిపోయింది. అద్భుతమైన కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్లో వచ్చిందండి. ఇలాంటి శారీని అసలు ఎవరైనా మిస్ చేసుకోవాలని అనుకుంటామా చెప్పండి. అసలు ఇలాంటి ఎవరి దగ్గర ఉండవు అనుకుంటున్నాను కాంబినేషన్స్. సో పట్టు చీరలకు అసలు ఏ మాత్రమైనా తీసిపోతుందా ఈ చీర అన్నట్లు ఉందన్నమాట.
అద్రిపోయిందండి కాంబినేషన్ అయితే కనుక. ఈ విధంగా ఉంటుంది లుక్ అనేది. కావాలనుకునే వారు చూసుకోండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఫటాఫట్ కార్ట్లో వేయడం తీయడం అంతే, మనం చెక్అవుట్ అనేది, లేకపోతే మాత్రం దొరకదు. చక్కగా ఉందండి, నేను కట్టి చూపిస్తాను నేను మీకు ముందు ముందుగా కూడా. So highly recommended. And blouse అది వేసాక మాత్రం భలే మంచి లుక్ అయితే కనుక వస్తుందన్నమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. Highly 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 recommended. ఒకసారి బార్డర్ అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా ఒకసారి చూపిస్తాను, కాంబినేషన్ మీకు ఎలా వచ్చిందని. ఇంకా బెటర్ క్లారిటీ అయితే మీకు కూడా వచ్చేసేస్తుంది. చూడండి అండి, చాలా బాగుందండి. మొత్తం అంతా కూడా గోల్డ్ వీవింగ్ ఏమో మనకి border and light gold weaving పైన అయితే కనుక మనకి బాడీ కాంబినేషన్ వస్తూ బ్యాక్ సైడ్ అయితే కనుక ఈ విధంగా వస్తూ వచ్చింది. Highly recommended. కావాలనుకునే వారు చూసుకోండి, నచ్చిందనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అయితే కనుక మన సెకండ్ శారీ చూద్దాము. సో ఇదైతే కనుక కాటన్స్లో తీసుకున్నానండి. రీసెంట్గా కూడా ఎవరో అడిగారు కాటన్స్లో చూపించట్లేరు ఈ మధ్యన అని, అందుకోసం అయితే కనుక ఈ మూడు కాటన్స్లో తీసుకున్నాను. ఒక మూడేమో నేను మీకు క్రష్ టైప్ ఆఫ్ టిష్యూస్లలో అట్లా అట్లా చూపెడతానండి. Because ఇప్పుడు ఇవి కూడా ట్రెండ్ అవుతున్నాయి. ఇలాంటివి కూడా లంగా ఓణీలు చేయించుకుని మొన్న సద్దుల బతుకమ్మ రోజున కొంతమంది చూసానండి అసలు ఇన్స్టాగ్రామ్లో ఎంత ముద్దుగున్నారో పిల్లలు అయితే కనుక. మరీ పిల్లలు కాదు, ట్వంటీ ప్లస్ ఉంటాయి, ట్వంటీ టు ట్వంటీ ఫైవ్. చాలా బాగా అనిపించింది అనమాట. పట్టు టైప్లో అయితే కనుక నేను ఇట్లాగా మూడు తీసుకున్నాను. ఇది కొంచెం క్రష్డ్లోనే ఉందన్నమాట. ఇలా మీకు మొత్తం అంతా కూడా ఇన్ని రకాల వెరైటీ కలెక్షన్స్ని ఈరోజు నేను షేర్ చేయడానికి అయితే తీసుకొచ్చానండి. ఇది కూడా చూద్దాము. సో తర్వాత క్రష్ చూసుకుని లాస్ట్ కాటన్స్ చూసుకుందాం. లింక్స్ ఎలాగో అన్నీ ప్రొవైడ్ చేస్తాను మీ చాయిస్ వైజ్తోని. ఈ రోజుల్లో ఏజ్ దాంతో కూడా ఏం లేదండి, ఎవరైనా కట్టుకోవచ్చు చక్కగా అయితే కనుక మీకు. ఇదైతే కనుక శారీ అనేది పట్టులో అయితే కనుక తీసుకున్నటువంటి డిజైన్. సో శారీ ఓపెన్ అయిపోతే మనకి ఇలా వస్తుంది. ఇదైతే కనుక పైన సైడ్ వచ్చేసి అయితే బార్డర్ అండి, కింద సైడ్ అయితే కనుక మనకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మంచి కలర్ కాంబినేషన్. డార్క్స్ ఇష్టపడే వాళ్ళకి, డార్క్ మన బాడీకి నప్పే వాళ్ళకి అయితే మాత్రం ఇవి హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక చక్కగా నప్పుతాయి అనమాట. సో శారీ ఓపెన్ చేస్తే మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా హెవీ వర్క్ అయితే కనుక తీసుకోవడం జరిగింది. ఇదైతే కనుక బ్లౌజ్ వన్ మీటర్ వరకు అయితే వచ్చేసిందండి బ్రొకెట్లోనే. చూస్తున్నారు కదా, ఇక్కడ వరకు ఉంది. ఇదంతా కూడా బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే, ఇక్కడ నుంచి అయితే కనుక శారీకి వచ్చేసి మనకి పళ్ళు వచ్చిందనమాట. ఈ కొంచెం పార్ట్ పావు పార్ట్గా ఇది బార్డర్. ఇక్కడ నుంచి అయితే కనుక శారీ బాడీ అంతా కూడా కంటిన్యూషన్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. సో చూడండి, నచ్చిందని అనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. చూడొచ్చు మీరు, బాడీని కొంచెం స్లో చేశానండి, శారీ లెంత్ చూపెడతాను కదా, ఆ క్రమంలో కొంచెం స్పీడ్గా వెళ్ళినా కానీ ఒక్కసారి అయితే కనుక మీరు ఆరాగా చూసుకోండి ఎలా వచ్చిందని. బ్యాక్ సైడ్ కూడా మనకి ఎలాంటి ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవండి. లైక్ మిల్స్ మీద వెళ్తే వెళితే కనుక మనకి ఇట్లా నీట్గా వస్తాయి. సో అచ్చం పట్టు చీరలాగానే ఉంది, కంచి పట్టులాగా. మీరు చూడండి ఎలా ఉందో, ఇలా వస్తుందన్నమాట. సో నచ్చింది అనుకుంటే కనుక ఇది ఒక హైలీ రికమెండెడ్ సారీ. గౌన్స్ కైనా లెహంగాస్ కూడా బాగానే ఉంటుందండి. ఏమైనా చిన్న ఇద్దరు ఆడపిల్లలు ఉంటే అలా కూడా మీరు చక్కగా అయితే కనుక దీన్ని ఒక ఫ్యాబ్రిక్ లాగా తీసేసుకుని లేస్ బార్డర్స్, స్కాలప్స్ లాంటివి కట్టుకుని చక్కగా లంగా జాకెట్లు, లంగా ఓణీలుగా కూడా కుట్టించేసేసుకోవచ్చు అనమాట. సారీ ఆల్ ఓవర్గా మీకు ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఈక్వల్ బార్డర్ వచ్చింది, ఇట్లా కడ్డీ బార్డర్ స్టైల్ అయితే కనుక వస్తుందన్నమాట. మీకు బాడీ అంతా కూడా మంచి డార్క్ చాక్లెట్ బ్రౌన్ టైప్ అనుకుంటున్నాను, ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్ అయితే అదే ప్యాటర్న్ అండి. సో అలా వచ్చిందనమాట. కొన్ని ఏంటంటే కల్నేత ఉంటున్నాయి. ఇది చూడండి, బార్డర్ ఏమో మనకి మెజెండా పింక్ తీసుకున్నారు, మిడిల్ పార్ట్ ఏమో మనకి సిల్వర్ వచ్చింది, బార్డర్ ఏమో మనకి గోల్డ్ వీవింగ్ పైన వచ్చింది అట్లా. సో కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చారని నాకు నచ్చిందనమాట, అందుకోసం తెప్పించాను. ఇది కూడా మన ఫాలోవర్స్కి షేర్ చేద్దామని. పేజ్ చూడండి అండి, తప్పకుండా కలెక్షన్స్ అన్నీ కూడా మీకు నచ్చేవే ఉంటాయి, నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. సో ఫాలో అయితే కనుక అండి కలెక్షన్స్ అన్నింటినీ కూడా హ్యాపీగా మీరు చూసుకుని అయితే కనుక తీసుకోవడానికి వీడియోస్ ఎంతగానో హెల్ప్ అవుతాయి. నెక్స్ట్ అయితే కనుక అండి క్రష్డ్ మెటీరియల్లో ఈ సారీ చూడండి అండి ఎంత బాగుందో, ఇలా ఉంటుంది. బాడీ అంతా కూడా మనకి copper with pinkish combination shade ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలాంటివి కూడా ఫుల్ ట్రెండ్లో ఉన్నాయండి. బార్డర్ కూడా బాగా వచ్చింది ఇట్లా పింక్ కలర్ కాంబినేషన్ పైన. సో ఒకసారి అయితే కనుక సారీ ఓపెన్ చేద్దాము. ఇప్పుడు క్రష్డ్ మెటీరియల్ కూడా బాగా ట్రెండ్ అవుతుందండి మళ్ళీ ఈ ఫెస్టివల్ సీజన్కి అయితే కనుక. సో ఇలా చూడండి, లంగా ఓణీలు, లంగా లెహెంగాస్ లైక్ ఇట్లా సారీస్ అంతా కూడా బ్రొకెట్లో వచ్చి అయితే కనుక మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. బార్డర్ కూడా సేమ్ పింక్ కలర్ కాంబినేషన్ బట్టి వచ్చింది. ఈ కొంచెం అయితే కనుక మనకి పళ్ళు వచ్చింది. ఈ ఎక్స్ట్రా పార్ట్ మీరు లైక్ టాజిల్స్ లాగా కూడా మీరు డిజైన్ చేసేసుకోవచ్చు. ఇది పళ్ళు. ఇక్కడ నుంచి అయితే కనుక సారీ అంతా కూడా ఈక్వల్ బార్డర్ తీసేసుకుని మనకి టూ సైడ్లో మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లా మనకి ఆల్ ఓవర్గా బుట్టి అయితే కనుక తీసుకోవడం జరిగింది. కంటిన్యూషన్ లెంత్ చూసారు అసలు ఎంత బాగుందోనండి, ఎంత బాగా వచ్చిందో. మంచి హైట్ అండ్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుంది. ఈ లెంత్ కూడా బాగుంది, ఎక్కువ క్రష్ లేదు, మీకేం పైకేం గుంజదు, హండ్రెడ్ పర్సెంట్గా అయితే కనుక చక్కగా ఉంటుందండి. సో ఓవరాల్గా ఇప్పుడు ట్రెండింగ్ కలర్ ప్రకారంగా ఇప్పుడు ఇలాంటి రస్ట్ కలర్, కాపర్ కలర్స్ అలా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి ఒకవేళ కొంచెం మీరు ఇలా డిజైన్ చేసుకోవాలనుకుంటే కనుక ఇలా చూడొచ్చు. టూ సైడ్ కూడా బార్డర్స్ అయితే చక్కగా వచ్చేసాయి. సో మీకు upcoming season, festival season, wedding season, gifting purpose దేనికైనా కానీ ఈ సారీ కూడా చాలా అందంగా ఉంది, చాలా బాగుంది కూడా. ఇట్లాంటి ఎవరైనా కట్టుకోవచ్చు అండి, ఫ్యాన్సీగా అట్లా కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటాయి. ఒకవేళ మీకు రాబోయే సందర్భాలకి దేనికైనా కానీ ఇది సూట్ అవుతుందని అనుకుంటే కనుక మీరు ఒకసారి ఇలా కూడా ట్రై చేయొచ్చు. దీనిలోనే ఇంకొక వెరైటీ తెప్పించానండి, ఇది కూడా చాలా బాగుండింది. కాంబినేషన్ మనకి ఇలా ఉంటుంది. ఇది ఒక పర్టికులర్ డిజైన్, సేమ్ అలాగే ఉంటుంది మనకి కలర్ అంతా. కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే మనకి మిడిల్ పార్ట్ బుటీ ఒకటి డిఫరెన్స్ ఉండింది. ఇలా చూస్తే చిన్న బూటీ, చిన్న ఫ్లవర్ అండి ఇది, కానీ ఇదేమో కొంచెం పెద్ద బూటీ అనమాట. సో మీ చాయిస్ వైజ్తోనైతే కనుక తీసుకోండి, మీకు ఎలా కావాలంటే అలాగా. ఇదేమో బార్డర్ ఏమో ఇట్లా మనకి ఈ పింకిష్ పింక్ మీద బార్డర్ వచ్చింది కదా, ఇదేమో అలా కాదు. శా శారీ మీద అయితే కనుక మనకి ఇలాగా లైక్ జరీ వర్క్ లాగా అయితే కనుక ఈ ప్యాటర్న్ వస్తుంది. సో శారీ ఓపెన్ అయిపోతే మొత్తం అంతా కూడా మనకి ఇలాగే వస్తుంది. చూద్దాం శారీ బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా ఎలా ఎలా వచ్చాయో కూడా చూపిస్తాను. ఇదైతే కనుక ఆల్ ఓవర్ శారీ లుక్. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పార్ట్ బ్రొకెట్లో అయితే కనుక వచ్చేసింది అనమాట మనకి ఈ విధంగా. వన్ మీటర్ వరకు బ్లౌజ్ ఉందండి, ఈజీగా మీరు హ్యాపీగా కుట్టించేసుకోవచ్చు. Very heavy look blouse. ఇదైతే కనుక మనకి పళ్ళు ఓకే, ఇదైతే కనుక మనకి సారీ కంటిన్యూషన్ అంతా కూడా ఇంక ఇలాగే వస్తుంది. చాలా అందంగా ఉంటుందండి కట్టుకున్నప్పుడు. ఇవి బాగా ట్రెండ్ అవుతుంది అండ్ ప్రాపర్గా వచ్చేసింది లెంత్ కూడా. సో హ్యాపీగా తీసుకోండి, మీకు నచ్చితే మాత్రం మిస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో నేను ఎంతో క్లియర్గా ప్రతిదీ కూడా వివరంగా చూపిస్తున్నాను. క్లోజప్ లుక్లో కలర్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి అనేది కూడా డీటెయిలింగ్ ఇస్తున్నాను. సో మీకు ఏదైతే నచ్చుతుంది అని అనుకుంటారో దాన్ని బట్టి అయితే కనుక తీసేసుకోవడమే. అన్ని లింక్స్ ఉన్నాయండి, ఏం కన్ఫ్యూజన్ లేదు. ఇంకా ఏమైనా డౌట్ ఉందంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై చేస్తాను. సో స్టాక్ అవుట్ అవ్వకముందు మాత్రం తీసుకునే బాధ్యత మాత్రం మీదే. ఇంకా ఇంకా కొన్ని కూడా యాడ్ చేస్తానండి, లేటెస్ట్గా వచ్చినవి ఏమైనా ఉంటే నా దాకా వచ్చి రివ్యూ ఇచ్చే వరకు కూడా అయిపోతున్నాయి అనమాట. ఒకవేళ మీకు అందులోంచి ఏదైనా నచ్చినా కానీ పిక్ చేసేసుకోండి మీరు. ఇదైతే కనుక స్టార్టింగ్ పాయింట్ నుంచి కూడా మనకి చక్కగా అయితే కనుక వర్క్ వచ్చిందండి. లెహంగా చేయించుకున్నా కానీ ఇట్లాంటివి చాలా అందంగా కనబడతాయి. డార్క్ పింక్ కలర్ లాంటివి ఓణీలు వేసుకున్నా కానీ భలే ఉంటుందండి. ఇట్లా వస్తుంది అనమాట మనకి. సో నైస్ కలర్, కొత్తగా ట్రై చేయాలనుకుంటే కనుక ఇదొక బెస్ట్ ఆప్షన్. నెక్స్ట్ అయితే కనుక ఇంకొకటి చూద్దామండి. పట్టు స్టైల్లో ఒకటి చూపించిన తర్వాత నేను మీకు కాటన్స్లో కూడా చూపించేస్తాను. ఇది లెహంగాలకి అద్భుతంగా ఉంటుందండి. సో చాలా చాలా మంచి డిజైన్ అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా మీకు శారీకైనా కానీ లేదంటే కనుక బ్లౌజ్కైనా కానీ. దీంట్లో ఒకలాంటి గోల్డ్ టైప్ ఆఫ్ షైన్ ఉందండి. మీరు ఆరాగా చూసుకుంటే కనుక మేబీ ఆ లైటింగ్కి నేను రిఫ్లెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ వీవింగ్ కూడా అయితే కనుక చాలా బాగా వచ్చిందనమాట. అంటే దీనిలో మిడిల్ పార్ట్ ఏదైతే వచ్చిందో ఈ బుటీ అనేది కూడా బాగుంది, కనబడుతుందని అనుకుంటున్నాను. సో శారీ ఒకసారి అయితే కనుక ఓపెన్ చేసి చూపిస్తానండి. సో చూసుకోండి, దీంతోనండి ఏ ఓణీ వేసినా బాగుంటుంది ఒకవేళ మీరు లెహంగా చేయించుకుంటే, అండ్ ఏ బ్లౌజ్ వేసుకున్నా కానీ బాగుంటుంది. సో శారీ ఓపెన్ అయిపోతేనండి మనకి ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్లోని మొత్తం అంతా కూడా హెవీ డిజైనింగ్లో మనకి బ్లౌజ్ ఇలా ఇలా ఇచ్చేసారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ మీద మనకి ఒకలాంటి ఫ్లవర్ డిజైన్ అయితే కనుక ఇచ్చారండి, విత్ కంటిన్యూషన్ బార్డర్. సూపర్ ఉంటుందండి అసలు. కొంచెం యూనిక్ ప్యాటర్న్, గృహప్రవేశాలకి, పూజలకి, టెంపుల్స్కి, ఫెస్టివల్స్కి. సో గోల్డ్ టచ్ ఇవ్వాలంటే భలే రాయల్గా ఉంటుంది అనమాట శారీ కట్టుకున్నా కానీ. సో ఇట్లాంటివి జనరల్గా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా కట్టుకుంటూ ఉంటారు మనకి. సో ఇలాంటివి ఇప్పుడు బాగా లేటెస్ట్గా మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి ఫెస్టివల్ సీజన్కి, దివాళీకి అలా కట్టుకున్నప్పుడు ఏంటంటే ఆ దీపాల కాంతుల మధ్యలో కూడా మన శారీ భలే మెరుస్తుంది అనమాట. ఒకవేళ మీకు అలా కాన్సెప్ట్తో తీసుకోవాలని అనుకుంటే కనుక ఒక్కసారి అయితే ఇది ట్రై చేయండి అండి. లెహెంగాకైనా కూడా మీరు చక్కగా కన్వర్ట్ చేసేసుకోవచ్చు శారీని, శారీగా కూడా కట్టుకోవచ్చు. ఎక్కడా కూడా మీకు ఇది తక్కువ చేయదు, మీకు లుక్లో అయితే కనుక అద్దరిపోతుందండి. ఏదైనా పెట్టండి మీరు, బీడ్స్ పెట్టుకోండి, like any beads, long short రాణి హారం type, only black beads, one gram gold, silver type of jewellery ఏది వేసినా కానీ అన్నిటికీ కూడా మీకు ఇది కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. సో మంచి డిజైన్. ఇంకా లెహంగా లాంటివి చేయించుకున్నారన్నా మీకు ఏదైనా చక్కగా అయితే కనుక ఓణీతో కూడా నప్పుతుంది అనమాట. Green, pink, dark wine, any other colour అండి. సో ఇదైతే కనుక కట్టు చెంగు పాయింట్ నుంచి కూడా చక్కగా వచ్చింది కాబట్టి నేను మీకు రికమెండ్ చేశాను. ఏది లెహంగాస్కి. అదే సగం వస్తే అసలు మనకి ఎలాగో లెహంగా అవుతుంది, ఖచ్చితంగా శారీకే యూజ్ చేసుకోవాలి కాబట్టి హైలీ రికమెండెడ్ అండి. చాలా బాగుంది.
మంచి డిజైన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీగాకైనా కానీ, గౌన్గాకైనా కానీ, లెహెంగాకైనా కానీ ఓన్లీ గోల్డ్తోని ఇప్పుడు బాగా ఇన్స్టాగ్రామ్లో అంతా కూడా మనం చూస్తున్నాం కదా, ఇట్లా చేసేసుకుని చక్కగా అయితే కనుక అంతా కూడా లుక్ అనేది లైక్ సెలబ్రిటీస్కి కూడా రీక్రియేట్ లుక్ చేసుకుంటున్నారు కదా అండి. అట్లా మీరు కొంచెం ఏదైనా ఒకవేళ చేసుకునే ప్లానింగ్లో ఉంటే మాత్రం ఇది ఒక బెస్ట్ ఆప్షన్ సారీ అవుతుందని అనుకుంటున్నాను. సో అందుకోసం అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేశాను. నాకు ఇది పర్సనల్గా కూడా చాలా చాలా బాగా నచ్చింది. సో ఒకవేళ అలాంటి వాటన్నిటికీ కూడా మీకు ఒకవేళ యూజ్ అవ్వాలి అండర్ బడ్జెట్ అనుకుంటే ఇలా వెళ్ళిపోండి. ఫ్యాబ్రిక్స్ అంటే మనకి ఖచ్చితంగా కాస్ట్ ఉంటుంది. సో ఇలాంటివి ఏంటంటే బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయి, అటు మనకి మనసు కూడా చక్కగా అయితే కనుక తీరుతుంది అనమాట. నెక్స్ట్ బార్డర్ చూసారా అసలు ఎంత బాగా వచ్చిందో. సో ఇట్లాంటి దాంట్లో మీరు వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఇలా తీసుకోండి. కొంచెం కాటన్ ట్రెడిషనల్ ఇవ్వాలి అని అనుకుంటే కనుక ఇది పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలు అందరూ కట్టుకుంటున్నారు కదా అండి. సో ఏ పరంగానైనా అండ్ గౌన్లు చేయించుకోవడానికి బాగుంటుంది. ఇదైతే కనుక సారీ ఓవరాల్గా మనం పళ్ళు నుండి చూస్తున్నాం ఇప్పుడైతే కనుక. సో ఇది కంప్లీట్గా అయితే కనుక సారీ అండి. దీనిలో కూడా చాలా కలర్స్ చాలా బార్డర్స్ అయితే వచ్చేసాయి మనకి దీనిలో లైక్ మీషోలో. సో ఎవ్రీడే మీరు ఫాలో అవుతూ ఉండండి. నేను మంచి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అయితే మీకు ట్రెండ్ని బట్టి వచ్చినవి వచ్చినట్టుగా అయితే కనుక నేను మీకు షేర్ చేస్తూనే ఉంటానండి. ఇలా వస్తుందన్నమాట సారీ. అక్కడక్కడ కూడా ఇట్లా మనకి ఇది పళ్ళు కదా, కొంచెం బూటీ వర్క్ ఎక్కువ వచ్చింది, మిగిలిందని కొంచెం గ్యాప్ గ్యాప్గా అయితే కనుక వచ్చిందనమాట. సో కొంచెం traditional type vintage type look ఇవ్వాలనుకున్నప్పుడు ఇవి బాగుంటాయి, గౌన్లకు బాగుంటాయి, శారీగా కూడా బాగుంటాయి. ఇది డబల్ మడత మీద ఉందండి, నేను ఓపెన్ చేస్తాను. ఇదైతే కనుక మనకి పైన సైడ్ అయితే కనుక అంచు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, అండ్ టర్న్ చేసేస్తాను. ఇదైతే కనుక మనకి శారీకి ఒకటి కంటిన్యూగానే బ్లౌజ్ వస్తున్నాయి అనమాట. మీరు కొలిచి చూసుకోండి, కంఫర్ట్గానే ఉంది అనుకుంటే మాత్రమే బ్లౌజ్ కట్ చేయండి, లేకపోతే కట్ చేసేయద్దు. సో పెట్టేసుకున్నామంటే కనుక ఏదైనా బ్లౌజ్తో కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇదైతే కనుక టాజిల్స్ ఉన్నాయి కదా, ఇదైతే కనుక మనకి పళ్ళు పళ్ళు డిజైన్ అనమాట. సో ఓవరాల్గా శారీ అంతా కూడా మనకి ఇలాగే వచ్చిందండి. దాన్ని బట్టి చూసుకోండి, మీకు ఏదైనా నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక ఇది ఒక డిఫరెంట్ కేటగిరీ అనమాట కాటన్స్లో ఇప్పుడు లైక్ వింటేజ్ లుక్లో ఉన్నటువంటి వాటిల్లో. నెక్స్ట్ అయితే కనుక సేమ్ అట్లాంటి దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్ కలర్, సేమ్ అండి, పెద్ద తేడా ఏం లేదు. అదేమో ప్లెయిన్ గ్రీన్ వచ్చింది, ఇదేమో కల్నేత కాంబినేషన్ పైన అయితే కనుక ఇలా వస్తుంది. సో చూడండి, నచ్చింది అనుకుంటే కనుక ఇది కూడా ఒక అండర్ బడ్జెట్లో ఉన్నటువంటి శారీసే, సేమ్ టు సేమ్ మొత్తం బూటీ డిజైన్ అంతా కూడా, కలర్ మాత్రం వేరియేషన్. అదేమో ప్లెయిన్ కలర్ వచ్చింది, ఇదేమో మనకైతే కల్నేత వచ్చింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క చాయిస్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఇలా తీసుకున్నాను అనమాట. మంచి like brinjal blue type of the కూడా మిక్స్ అయింది కలర్ కాంబినేషన్లో, మెరుస్తుంది ఆ కాంబినేషన్ అనేది. పైన సైడ్ అయితే కనుక మనకి ఈ బార్డర్ అయితే వచ్చేసిందండి, చిన్న బార్డర్. అండ్ ఇదైతే కనుక పళ్ళుతోని కంటిన్యూషన్ అయితే కనుక సారీకి ఈ బార్డర్ వచ్చింది.
ఓకేనా? ఇది ఒక ప్యాటర్న్ సేమ్ అంతే. సో బ్లౌజ్ చెక్ చేసుకునే కట్ చేసుకోండి. కొన్ని రన్నింగ్ బ్లౌజులు పెడుతున్నారు, కొన్ని సరిపోవట్లేదు, కొన్ని కరెక్ట్గా ఉంటున్నాయి. సో దాన్ని బట్టి అయితే కనుక చెక్ చేసుకుని తీసుకోండి. ఇది ఒక్కటే చెప్తాను నేనైతే. నెక్స్ట్ అండి, ఈ పర్టికులర్ డిజైన్ కూడా బాగా హిట్ అయింది కదా. దీంట్లో నేను ఇంతకుముందు మన ఏదంటారండి మెహందీ గ్రీన్ కలర్కి బ్లూ బార్డర్ ఇచ్చాను, స్టాక్ అవుట్ అయిపోయిందండి. నేను నేను అసలు వీడియో చేసి ఇచ్చే టైంకి అయిపోయింది అనమాట. ఇప్పుడు అయితే కనుక నేను ఈ పర్టికులర్ డిజైన్లో తీసుకొచ్చాను, సేమ్ అదే క్వాలిటీ అండి. దీనికి కూడా బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది, నాకు బాగుంది అనిపించింది అనమాట. సో కాంబినేషన్ కొంచెం కొత్తగా అనిపించింది, సో అందుకోసం తీసుకున్నాను. ఇదైతే కనుక మనకి ఎలా చెప్పొచ్చు అంటే మనకి మే మన మెంతులు కలర్ ఉంటాయి కదా అండి, ఆ ఆ కాన్సెప్ట్ అయితే కనుక కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట. ఈ విధంగా శారీ అంతా కూడా మనకి ఏంటంటే పళ్ళు బ్లౌజ్తోని కాంట్రాస్ట్లో అయితే కనుక ఇచ్చేసారు. ఇప్పుడు బాగా కూడా ట్రెండ్ కదా కాటన్స్లోని, సో ఇన్స్టాగ్రామ్లో కూడా ఫుల్ వైరల్ అవుతున్నటువంటి ప్యాటర్న్స్ అండి. పళ్ళు ఏదైతే ఉంటుందో సేమ్ అయితే కనుక బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో అలాగే వస్తుంది. ఇదైతే కనుక సారీ అక్కడక్కడ కూడా బూటీస్ అవన్నీ కూడా వస్తూ కంటిన్యూషన్ అయితే కనుక మనకి సారీ అంతా ఇలాగే వస్తుంది. సెలబ్రిటీస్ అంతా కూడా ఇప్పుడు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కట్టుకుని మస్తు స్టైల్ చేస్తున్నారు కదా. సో ఒకవేళ మీకు ఇలాంటి దాంతో ఇష్టం ఉంది అని అనుకుంటే కనుక అండి, సో మీరు చూడండి, ఇలా కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Pure cotton, hundred and one percent cotton without any doubt. So మీరు హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు అండి నచ్చింది అనుకుంటే మాత్రం. దీనిలో ఏమీ ఆలోచించడానికి అవసరం లేదు, నో మిక్స్ ఇందులో కూడా. ఓకేనా? ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అనమాట. మంచి డార్క్ ఇంక్ బ్లూ కలర్ పైన అయితే కనుక మనకి ఇట్లాగా బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా ఫ్రీగానే వచ్చింది, మీరైతే హ్యాపీగా కుట్టించేసుకోవచ్చు. ఎయిటీ సెంటీమీటరే ఉందండి, ఫుల్గా లేదు, ఇక్కడ దాకా రాలేదు, కానీ బార్డర్ అంతా కూడా బాగా వచ్చింది. సో ఇక్కడ జాయింట్ ఆల్రెడీ క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ లైక్ అతకబెట్టింది ఏం లేదు, మనకి డైలోనే కంటిన్యూషన్ ఇచ్చారు తప్ప ప్రాబ్లం ఏం లేదు. అత అంటే కుట్టింది కాదు, కంటిన్యూషన్ ఉంది దీనికి. సో ఓవరాల్గా అయితే కనుక మంచి కలర్ కాంబినేషన్లో కొంచెం కొత్త కలర్ కొత్త కలర్ కాంబినేషన్లో తీసుకోవాలనుకుంటే కనుక ఒకసారి అయితే ఇది కూడా చూడండి, బాగుంది. ఓకే, ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ నిండుగా అందంగా కాస్త కొత్త కలర్ లాగా అనిపించాలంటే కనుక ఇట్లాంటివి కూడా ట్రై చేయాలి అప్పుడప్పుడు మనం. ఓకేనా? ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇది మన లాస్ట్ శారీ. ఈరోజు నేను కట్టుకున్న శారీ ఫ్లిప్కార్ట్ నుంచి ఆల్రెడీ నేను మీకు షేర్ చేశానండి. మన రీసెంట్ వీడియోస్ చూస్తే మీకు తెలిసిపోతుంది. Bandhani sari three hundred and forty rupees ఏమో ఉన్నట్టుంది. నాకు బాగా అనిపించింది, బార్డర్ కూడా బాగా వచ్చింది. సో నేను జస్ట్ కాంట్రాస్ట్లో అయితే కనుక వైట్ అయితే కాంబినేషన్ ఇచ్చి వేసుకున్నాను. ఇది నా శారీ డీటెయిల్స్ మీకు ఆల్రెడీ నేను ఒకటి రెండు రోజుల క్రిందటనే ఇచ్చానండి. యాక్చువల్గా నేను దీన్ని దాండియాకైతే కనుక ఇట్లా గేరా స్కర్ట్ లాగా కుట్టించుకుందాము, three hundred and forty rupees ఏమొస్తుంది, సో బాగుంటుందని అనుకున్నాను. బట్ నాకు అంత టైం దొరకలేదు, టైలర్స్ ఎవ్వరూ ఫ్రీ లేరు because Dasara.
అందరూ ఇప్పుడు కాదు కాదు కాదని చెప్తున్నారు. అందుకోసం శారీగా పెట్టేసేసుకున్నాను. నిదానంగా చూసి కుట్టించుకుంటాను ఖచ్చితంగా, because three forty nine రూపీస్లో ఇంత మంచి జార్జెట్ రెడ్ కలర్ బాందిని ఎక్కడ వస్తుంది చెప్పండి. శారీ కావాలనుకుంటే షార్ట్ వీడియోకి ట్యాగ్ చేస్తాను, లేదంటే కనుక టూ డేస్ బ్యాక్ ఉన్న మన వీడియోస్ని ఫ్లిప్కార్ట్ నుంచి ఏదైనా చెక్ చేయండి, కనబడుతుంది తమ్లైన్ మీదనే, దాన్ని బట్టి కూడా మీరు తీసుకోవచ్చు. ఇది నా శారీ డీటెయిలింగ్. ఇదండి మన వీడియో, నచ్చిందని అనుకుంటున్నాను. అన్ని వివరాలు ఇచ్చాను, ఇంకేదైనా మర్చిపోయాను అనుకుంటే తప్పకుండా కమెంట్ చేయండి, ప్రాబ్లం లేదు. ఇంకపోతే నా ఇయర్ రింగ్స్ వచ్చేస్తే కనుక నేను ఎప్పుడో తీసుకున్న ear rings, I think two three years బ్యాకే. So only ear rings ఒకటే పెట్టుకుని హైలైట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇవి నాకు తెలిసి మోడల్ కూడా ఉండుండవు కాబట్టి నేను వీటి డీటెయిల్స్ అయితే ఇవ్వలేను. ఆన్లైన్ కూడా కాదు, డైరెక్ట్ నేను షాప్లో తీసుకున్నానండి కాబట్టి ఇవి నావి ఇంకా. ఓకే, ఇవి ఇవి ఇవ్వలేను ఒకవేళ నచ్చినా కానీ. బాయ్ అండి. సో ఛానల్ చెక్అవుట్ చేయండి ఫస్ట్ టైం చూస్తే కనుక. పేజ్ నచ్చింది, యూస్ఫుల్ ఉంటుంది అని అనుకుంటే కనుక పేజ్ తప్పకుండా ఫాలో అయ్యి పక్కనే వచ్చే బెల్ సింబల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఎవ్రీడే కలెక్షన్స్ ఉంటాయి. హ్యాపీగా మీరు ఆన్లైన్ షాపింగ్ చేసుకునే దానికి లేటెస్ట్ ఆఫర్స్, డిస్కౌంట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎవ్రీ యాప్ నుంచి కూడా అప్డేట్ అయితే ఇస్తానండి. కాబట్టి హెల్ప్ అవుతాయి అని అనుకుంటే మాత్రం ఫాలో అయినప్పుడు, సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే వచ్చే బెల్ సింబల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నోటిఫికేషన్ మీ వరకు రావాలంటే అది ఆన్లోనే ఉండాలి. అండ్ ఫాలో అయిన వాళ్ళు కూడా ఒకసారి రీచెక్ చేసుకోండి, అది ఆన్లో ఉందా లేదా అనేది కూడా, then మీకు హెల్ప్ అవుతుందన్నమాట. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. మరో కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని మళ్ళీ వచ్చేస్తాను మీ అందరినీ కూడా కలవడానికి. Take care.